నమస్కారం. ఏడుస్తున్నాడు, ఏడుపు తప్పితే ఇంకోటి రాదు. కళ్ళల్లో నుంచి విషం, కళ్ళల్లో నుంచి నీళ్లు, నోట్లో నుంచి అబద్ధాలు. గురువు అంతే, శిష్యుడు అంతే. chandrababu నాయుడు గారు అంతే, ఆయన శిష్యులు అంతే, రాజగురువు అంతే, రాజగురువు రామోజీరావు గారు అంతే, chandrababu నాయుడు శిష్యుడు రాధాకృష్ణ అంతే. ysrcp నాలుగు లిస్టులు రిలీజ్ చేసి రెండు నెలలు అయిపోతుంది. ఐదో లిస్టు కూడా వచ్చింది వాళ్ళది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. ఐదో లిస్టులో ఐదో జాబితాలో బొత్స సత్యని విడుదల చేశారు. బొత్స సత్యనారాయణ, రాష్ట్ర కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి. నాలుగు ఎంపీ స్థానాలకి, మూడు ఎమ్మెల్యే స్థానాలకి కొత్త అభ్యర్థుల్ని ప్రకటించారు. నెల్లూరు టౌన్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ మాజీ మంత్రి, ఆయన్ని ఎమ్మెల్యే నుంచి ఎంపీగా మార్చారు, ఎంపీ సీటుకి అభ్యర్థిగా మార్చారు నరసరావుపేట నియోజకవర్గం నుంచి. అరకు ఎస్టీ ఎస్టీ నియోజకవర్గం రేగం మత్స్యలింగం, కాకినాడ ఎంపీ సీటుకి చలమలశెట్టి సునీల్ కాపు నాయకుడు, మచిలీపట్నం ఎంపీ సీటుకి సింహాద్రి రమేష్ బాబు కాపు నాయకుడు, అవనిగడ్డ శాసనసభ స్థానానికి డాక్టర్ సింహాద్రి చంద్రశేఖరరావు కాపు నాయకుడు, Narasaraopet M P Paluboina Anil Kumar Yadav backward class B C, Satyavedu S C Nukathoti Rajesh S C, Tirupati S C Lok Sabha స్థానానికి మధ్యలో గురుమూర్తి గారిని మళ్ళీ ఇప్పుడు ప్రస్తుతం ఆయనే ఉన్నారు, ఆయన తీసుకొచ్చి ఆయన పేరు ప్రకటించారు. తొలి జాబితాలో పదకొండు నియోజకవర్గాలకు, రెండో జాబితాలో మరో ఇరవై ఏడు స్థానాలకి, మూడో జాబితాలో ఇరవై ఒక్క స్థానాలకి, నాలుగో జాబితాలో ఎనిమిది స్థానాలకి మార్చారు. అరవై ఏడు స్థానాలకి అప్పుడు ఇస్తే ఇప్పుడు మరో ఏడు ఏడు స్థానాలకి మార్చారు. ఐదో జాబితాలో దాదాపు డెబ్బై రెండు మందిని మార్చారు. మీరు రాధాకృష్ణ గారు ఏం రాస్తున్నాడు? అభ్యర్థుల కొరత అరకొరగా వైసీపీ ఐదో జాబితా, నలుగురు ఎంపీ ముగ్గురు అసెంబ్లీ అభ్యర్థుల ప్రకటన. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల కొరతతోటి సతమతమైపోతుందట. తిప్పరాజు రమేష్ బాబు అనే నేను గత రెండేళ్ల నుంచి చెప్తున్నా, తెలుగుదేశం పార్టీకి నూట డెబ్బై ఐదు మంది శాసనసభ్యులుగా పోటీ చేసే అర్హత ఉన్నటువంటి అభ్యర్థులు లేరు. అలాగే pawan kalyan గారి జనసేన పార్టీకి నూట డెబ్బై ఐదు మంది అభ్యర్థులు లేరు అని గత రెండేళ్ల నుంచి నేను చెప్తున్నా. ఇవాళ నువ్వు వైసీపీకి లేరని చెప్తున్నావు, అది హాస్యాస్పదం. ఆయనకున్నది నూట యాభై ఒక్క మంది ఉన్నారు. అలాగే ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు పోటీ చేసే అభ్యర్థులు తెలుగుదేశం పార్టీకి లేరు. ఇరవై ఐదు మంది శాసన ఇరవై ఐదు మంది లోక్సభ అభ్యర్థులు పోటీ చేసేందుకు జనసేన పార్టీకి pawan kalyan గారికి అభ్యర్థులు లేరు. ఇది గత రెండేళ్ల నుంచి చెప్తున్నా నేను. ఇవాళ నువ్వు దాన్ని రివర్స్ చేసి వైసీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థులు లేరని చెప్తున్నావు. మీకు అభ్యర్థులు లేరు తెలుగుదేశం పార్టీకి జనసేనకి, అందుకే పొత్తు పెట్టుకున్నారు, చెరో సగం పంచుకుందాంలే అని, చెరో కొద్ది మందిని పంచుకుందాం అని చెప్పి. అభ్యర్థులు లేని వాళ్ళే అట్లాంటి వాళ్ళే అది కలయికతో పోటీ చేస్తూ ఉంటారు ఎన్నికల్లో. మీకు అభ్యర్థి మీ కింద పేరాలోనే రాశారు రాధాకృష్ణ గారు. మీరు టీడీపీ జనసేన పదమూడు ఎంపీ సీట్లకు టీడీపీ జనసేన అభ్యర్థులు ఖరారు. పదకొండు చోట్ల టీడీపీ, రెండు చోట్ల జనసేన పోటీ. మీరే రాశారు. అంటే వాళ్ళకి అభ్యర్థులు కరువయ్యే ఇద్దరు కలిసిపోయారు, రెండు పార్టీలు కలిసి పోటీ చేస్తున్నాయి మిత్రపక్షాలుగా. మరి ఎందుకు వెయిట్ చేయలేదు బీజేపీ కోసం? ఆ పార్టీ కూడా వస్తుందేమో కదా, కమ్యూనిస్టులు కూడా రావచ్చు కదా, కాంగ్రెస్ వాళ్ళు కూడా రావచ్చు కదా మీతోటి. అంటే మీరు ఇన్ని పార్టీలు కలిస్తే కానీ నూట డెబ్బై ఐదు మంది అభ్యర్థులు మీకు దొరకరు. ఇన్ని పార్టీలు కలిస్తేనే కానీ ఇరవై ఐదు లోక్సభ స్థానాలకి అభ్యర్థులు దొరకరు. అది రాయండి రాధాకృష్ణ గారు, చాలా బాగుంటుంది అలా రాస్తే. ఏడుగురితోనే జాబితా విడుదల చేసింది, అభ్యర్థులు దొరక్కట, హాస్యాస్పదం. కోనేటి ఆదిమూలంని తీసుకొచ్చి తిరుపతి ఎంపీగా పెట్టారు, కానీ మంచి పేరున్నది మద్దెల గురుమూర్తి గారికి. అందుకని మళ్ళీ అభ్యర్థిని మార్చి మద్దెల గురుమూర్తి గారికే కేటాయించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇందులో తప్పే ఉంది, ఇందులో తప్పే ఉంది. కాకినాడ లోక్సభ అభ్యర్థిగా చలమలశెట్టి సునీల్, మచిలీపట్నం పార్లమెంటు అవనిగడ్డ ఎమ్మెల్యేలకు సింహాద్రి రమేష్ బాబును ఇన్ఛార్జీలుగా ప్రకటించారు. నెల్లూరు సిటీ స్థానంలో గెలుపు అవకాశాలు లేవని ఎమ్మెల్యే పి అనిల్ కుమార్ యాదవ్ను నరసరావుపేట లోక్సభ అభ్యర్థిగా ప్రకటించారు. ఆ వారెవ్వా, గెలుపు అవకాశాలు లేవని చంద్రగిరి నుంచి కుప్పానికి మారాడు chandrababu నాయుడు. గెలిచే అవకాశాలు లేవని చంద్రగిరి నుంచి మంగళగిరికి మారాడు nara lokesh బాబు. గెలిచే అవకాశాలు లేవు, తండ్రి గారు గెలిచారు, అక్కడక్కడి నుంచి గుడివాడ నుంచి గెలిచారు, నల్గొండ నుంచి గెలిచారు, తిరుపతి నుంచి మొదలెట్టి ప్రచారం మొదలెట్టి నల్గొండ నుంచి గెలిచారు, గుడివాడ నుంచి గెలిచారు, హిందూపురం నుంచి గెలిస్తే గుడివాడ సొంత నియోజకవర్గము పుట్టిల్లైనటువంటి ఆ స్థానాన్ని వదిలిపెట్టి బాలకృష్ణ గారు, నందమూరి బాలకృష్ణ గారు హిందూపురం వెళ్ళి ఎందుకు పోటీ చేశారు? ఇక్కడ ఓడిపోతారని భయమా? అది కూడా రాయండి సార్ రాధాకృష్ణ గారు. ఇప్పటి వరకు ఐదు విడతల్లో అరవై ఒక్క అసెంబ్లీ, పద్నాలుగు లోక్సభ స్థానాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని ప్రకటించింది. విజయసాయిరెడ్డి గారికి అదనపు బాధ్యతలు అప్పచెప్పారు. వీళ్ళు అభ్యర్థులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు. పదమూడు ఎంపీ సీట్లకు టీడీపీ జనసేన అభ్యర్థులు ఖరారు. రాష్ట్రంలోని ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు గాను పదమూడు చోట్ల టీడీపీ జనసేన కూటమి అభ్యర్థులను ఖరారు చేసింది. బయటకు అధికారికంగా ప్రకటించకపోయినా అంతర్గతంగా వారి అభ్యర్థిత్వాలపై ఆ పార్టీలో స్పష్టత వచ్చినట్లు సమాచారం. వేగంగా మారుతున్న రాజకీయ సమీకరణాలను దృష్టిలో ఉంచుకుని రెండు మూడు సీట్లలో అభ్యర్థులను ఖరారు చేయకుండా పెండింగ్లో ఉంచారు. అధికార పార్టీ వైసీపీ నుంచి బయటకు వచ్చిన ముగ్గురు సిట్టింగ్ ఎంపీలకు టీడీపీ తరఫున రఘురామకృష్ణంరాజు గారికి నరసాపురం, లావు కృష్ణదేవరాయలు గారికి నరసరావుపేట, వల్లభనేని బాలశౌరికి మచిలీపట్నం టికెట్లు లభించనున్నాయి.
చూసారా రాధాకృష్ణ గారు, ఇదే అంటే మీకు తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీకి అభ్యర్థులు లేరు లేరు లేరు. నూట డెబ్బై ఐదు మంది శాసనసభ్యులు అభ్యర్థిత్వాలు అభ్యర్థిగా పోటీ చేసే అభ్యర్థులు లేరు, ఇరవై ఐదు మంది లోక్సభ అభ్యర్థులు లేరు అని చెప్పి రెండేళ్ల నుంచి చెప్తున్నా నేను. అందుకనే వైసీపీలో నుంచి వచ్చేసిన వాళ్ళని రఘురామకృష్ణరాజు గారికి, లావు కృష్ణదేవరాయలు గారికి, అలాగే ఈయన బాలశౌరి గారికి టికెట్లు ఇచ్చుకున్నారు. అంటే తెలుగుదేశం పార్టీలో నలభై రెండేళ్ల నుంచి కష్టపడ్డటువంటి కార్యకర్తలకి మొండి చెయ్యి చూపించాడు ఆ chandrababu నాయుడు. మొండి చెయ్యే కదా. మచిలీపట్నం సీటు నారాయణ గారు చక్కగా పనిచేశారు. ఆయన రెండుసార్లు తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచాడు. ఆయన పనికి రాలేదా తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేయడానికి? బాలశౌరి గారిని పెట్టారు అక్కడ. నారాయణ గారికి ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే వాళ్ళ తమ్ముడు బొల్లయ్య అని ఉంటాడు, అతనికి ఇచ్చి ఉండొచ్చు కదా, అతను పనికి రాలేదా? నరసాపురం నియోజకవర్గంలో తెలుగుదేశానికి సరిపోయే అభ్యర్థి లేడా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి వచ్చేసిన వ్యక్తికి టికెట్ ఇస్తారా? ఆయన మీద కూడా కేసులు ఉన్నాయి సార్, సిబిఐ కేసులు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసులు ఉన్నాయి సార్ రఘురామకృష్ణరాజు గారి మీద. ఆయన నాలుగేళ్లలో మొన్న ఈ మధ్య అడుగుపెట్టారు సార్, గెలిచిన తర్వాత లోక్సభ స్థానానికి గెలిచిన తర్వాత ఈ మధ్యనే అడుగుపెట్టారు ఆయన. అది కూడా పోలీసులు ఎస్కాట్ తోటి అడుగుపెట్టాడు నియోజకవర్గంలో. మీరు తెలుగుదేశం కార్యకర్తలకి మొండి చేయి చూపించినట్లే కదా బాబు గారు. రాధాకృష్ణ గారు మీరే చెప్పండి సార్, నలభై రెండు సంవత్సరాలు అయింది ఆ పార్టీ పెట్టి, ఆ పార్టీకి తెలుగుదేశం పార్టీలో అభ్యర్థులే కొరత, అభ్యర్థులే లేనట్లే కదా అది కూడా. టీడీపీ జనసేన ఎంపీ అభ్యర్థులు వీరే. శ్రీకాకుళం రామ్మోహన్ నాయుడు టీడీపీ, పేసాయన సిట్టింగ్ ఎంపీ, తెలుగుదేశం నుంచి మొదటి నుంచి తెలుగుదేశంలోనే ఉన్నాడు. Anakapalli Bairi Dilip Chakravarthy T D P, Visakhapatnam Metukupalli Mathukumilli Bharat T D P, Kakinada Sana Satish Kumar Janasena. మా కాకినాడ మాత్రం సాన సతీష్ కుమార్కి ఇచ్చుకున్నారు జనసేన పార్టీకి. Narsapuram Raghuramakrishnaraju T D P, Eluru Gopala Yadav T D P, Vijayawada Kesineni Sivanath Chinni T D P. అమ్మయ్య, చిన్నికి టికెట్ దొరికిపోయింది, సంతోషం. నానిగారితోటి నానిగారికి ఇంట్లో చిచ్చు పెట్టేసి కేశినేని నానిగారి ఇంట్లో చీల్చి మరీ ఆయనకి టికెట్ ఇచ్చారు చిన్నికి, విజయవాడ లోక్సభ స్థానం. శబాష్. నానిగారి మీద కేశినేని నానిగారి మీద కేశినేని శివనాథ్ చిన్ని. మచిలీపట్నం వల్లభనేని బాలశౌరి జనసేన పార్టీ నుంచి, ఆయన టీడీపీలో చేరకుండా జనసేన టీడీపీ పొత్తులో పోటీ చేస్తున్నారు బాలశౌరి గారు. తిరుపతి అంగలకుర్తి నిహారిక టీడీపీ నుంచి, Rajampet Sugavasi Balasubrahmanyam T D P, Hindupuram B K Parthasarathy T D P, Anantapuram Kaluva Srinivasulu T D P. వీళ్ళు మాజీలే, తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. పార్థసారథి గారు కానీ, కాలువ శ్రీనివాసులు కానీ, సుగవాసి బాలసుబ్రహ్మణ్యం కానీ, ఆయన టీటీడీ బోర్డు మెంబర్గా చేశాడు. వాళ్ళ నాన్నగారు సుగవాసి పాలకొండరాయుడు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడు నందమూరి తారక రామారావు గారి గాలిలో స్వతంత్ర అభ్యర్థిగా రాయచోటి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి గెలిచాడు ఆయన. తర్వాత నైన్టీన్ ఎయిటీ ఫోర్లో నాదెండ్ల భాస్కర్రావు గారు వెన్నుపోటు పొడిచినప్పుడు, ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసినప్పుడు ఎన్టీ రామారావు గారికి మద్దతు తెలిపితే ఆయనకి రాజంపేట తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పార్లమెంటు సీటు రాజంపేట పార్లమెంటు లోక్సభ స్థానాన్ని కేటాయిస్తే లోక్సభ సభ్యుడిగా కూడా గెలిచాడు సుగవాసి పాలకొండరాయుడు గారు. ఆయన కుమారుడే సువాసి బాలసుబ్రహ్మణ్యం గెలిచారు. ఇది మీరు చెప్పింది. అభ్యర్థుల కొరత అరకొరగా వైసీపీ ఐదో జాబితా, ఇది చూసుకో. దీని కింద మరి అభ్యర్థుల కొరత కాదా ఇది జనసేనకి తెలుగుదేశానికి? పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేస్తారు. chandrababu నాయుడు గారు మరి బీటెక్ రవి గారికి టికెట్ ఇస్తారా లేదా? అరువు తెచ్చుకుంటున్నారు కదా, అరువు తెచ్చుకునే అభ్యర్థులు కదా మీకు. మీకు మొండి చేయి ఇవ్వడం, మీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి తెలుగు తమ్ముళ్ళకి మొండి చేయి చూపించడం అలవాటు కదా. వైఎస్ వివేకానందరెడ్డి కుమార్తె వైఎస్ సునీతారెడ్డిని, నర్రెడ్డి సునీతారెడ్డిని టికెట్ ఇచ్చి ఆమెను నిలబెట్టినా సరే గ్యారంటీగా జగన్మోహన్ రెడ్డి ఎనభై వేల మెజార్టీతో తక్కువ కాకుండా గెలుస్తాడు. రాసి పెట్టుకో chandrababu నాయుడు. ఎవరిని నుంచోబెట్టినా సరే, కాంగ్రెస్ పార్టీ షర్మిలని నుంచోబెట్టినా సరే పులివెందుల నియోజకవర్గంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎనభై వేల మెజార్టీతో గెలుస్తాడు. రాసి పెట్టుకో. అనిల్ కుమార్ యాదవ్కి నరసరావుపేట లోక్సభ స్థానం కేటాయించారు అని చెప్పి ఏడుస్తున్నారు కదా, నరసరావుపేట స్థానం గురించే మాట్లాడదాం. జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత విశ్వసనీయ పాత్రుడు, హైలీ ఎడ్యుకేటెడ్, ఇరిగేషన్ శాఖ మంత్రిగా చేశాడు, మంచి స్పీకరు, మంచి ఆరేటరు, వక్త, చాలా చక్కగా మాట్లాడగలడు. chandrababu, లోకేష్, pawan kalyanల మీద చాలా దూకుడుగా కూడా మాట్లాడతాడు అతను. అనిల్ కుమార్ యాదవ్ చెప్పాలనుకున్నది సూటిగా చెప్పేస్తాడు, సుత్తి లేకుండా చెప్పేస్తాడు. అయినా నరసరావుపేటకు చరిత్ర ఉంది. నెల్లూరు జిల్లాకి చెందిన వాళ్ళు కానీ పక్క జిల్లాలకు చెందిన వాళ్ళు కానీ నరసరావుపేటలో పోటీ చేసి గెలిచిన సందర్భాలు ఉన్నాయి. అవినాభావ సంబంధం ఉంది నరసరావుపేటకి నెల్లూరుకి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది లోక్సభ ఎన్నికల్లో నెల్లూరు జిల్లాకి చెందినటువంటి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, మన మాజీ ముఖ్యమంత్రి గారు, ఆయన ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు నరసరావుపేటలో పోటీ చేశారు. టీడీపీ అభ్యర్థి లాల్ జాన్ బాషా మీద పదమూడు వేల ఎనిమిది వందల ఎనభై రెండు ఓట్లతోటి గెలిచారు ఆయన. రెండు వేల నాలుగులో నెల్లూరు జిల్లాకే చెందినటువంటి మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు, గతంలో ఆయన కూడా లోక్సభ సభ్యుడు, విక్రమరెడ్డి గారి తండ్రి, రెండు వేల నాలుగులో నరసరావుపేట స్థానం నుంచి పోటీ చేశారు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మద్ది లక్ష్మయ్య పైన ఎనభై ఆరు వేల రెండు వందల యాభై ఐదు ఓట్ల మెజార్టీతో గెలిచారు. ఎనభై ఆరు వేల రెండు వందల యాభై ఐదు ఓట్ల మెజార్టీతో గెలిచారు మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు. ఇరవై ఏళ్ల తర్వాత రెండు వేల నాలుగు తర్వాత ఇరవై ఇరవై నాలుగులో మళ్ళీ నెల్లూరు జిల్లాకి చెందినటువంటి అభ్యర్థి పి అనిల్ అనిల్ కుమార్ యాదవ్కి ఇచ్చారు. అక్కడ బీసీ ఓటు బ్యాంకు చాలా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు కూడా అక్కడ చాలా ఎక్కువగా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా నరసరావుపేట లోక్సభ స్థానాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే గెలుచుకున్నది. ఆయన ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు లావు కృష్ణదేవరాయలు గారు. ysrcp నుంచి శ్రీకృష్ణదేవరాయలు గారు నరస నరసరావుపేట లోక్సభ స్థానానికి పోటీ చేసి టీడీపీ అభ్యర్థి రాయపాటి సాంబశివరావు గారి మీద ఒక లక్ష యాభై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఒక లక్ష యాభై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఓట్లతోటి గెలిచారు లావు కృష్ణదేవరాయలు గారు. అయినా సరే ఆయన పార్టీ మారిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు ప్రాముఖ్యత ఇస్తున్నారు. అది కూడా కంటకింపుగానే ఉంటుందా నీకు? రాధాకృష్ణ గారు, chandrababu నాయుడు గారు, లోకేష్ గారు, pawan kalyan గారు. అవునులే, బీసీలు తోక కత్తిరిస్తామంటారుగా మీరు, ఎస్సీల్లో పుట్టాలని ఎవరు కోరుకుంటారని కూడా అడుగుతూ ఉంటారు కదా. మీకు బీసీల మీద ఎస్సీల మీద ప్రేమ ఉంటే కదా, ప్రేమే లేదు మీకు. యాదవ్ సామాజిక వర్గానికి చెందిన ఆయన అనిల్ కుమార్ యాదవ్ నరసరావుపేట నియోజకవర్గంలో బీసీలు అధిక సంఖ్యలో ఉన్నారు ఓటర్లుగా. జగన్మోహన్ రెడ్డి గారి నాలుగున్నరేళ్ల నాలుగేళ్ల పది నెలలు నాలుగేళ్ల తొమ్మిది నెలల పరిపాలనలో సామాజిక అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి, ఆర్థిక లబ్ధి పొందింది కూడా బీసీ వర్గాలే. వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండదండగా నిలుస్తారు. వాళ్ళందరూ కూడా అనిల్ కుమార్ యాదవ్ను గెలిపిస్తారు. పిచ్చి పిచ్చి రాతలు రాయడం మానేయండి. లేదు పా పేపర్ని వేరే వాళ్ళకి అప్పచెప్పేసేసి ఆంధ్రజ్యోతి పేపర్ని మీరు కూడా వచ్చి తెలుగుదేశం జెండా ఒకటి కప్పేసుకుని ఎక్కడో ఒక లోక్సభ నుంచి పోటీ చెయ్యి, లేదా ఒక ఎమ్మెల్యేగా పోటీ చేయండి. దమ్ము ధైర్యం కావాలి దానికి. గతంలో పత్రికాధిపతులు పోటీ చేసిన సందర్భాలు ఉన్నాయి. దాసరి నారాయణరావు గారు ఉదయం పేపర్ పెట్టారు, ఆయన కూడా పోటీ చేశారు, రాజ్యసభకు ఎంపిక అయ్యారు, కేంద్ర మంత్రిగా పనిచేశారు ఆయన. పోటీ చేయండి దమ్ముంటే, ధైర్యం ఉంటే పోటీ చేయండి. ఏదో ఒక నియోజకవర్గం నుంచి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో chandrababu నాయుడు గారికి అభ్యర్థులు కొరతగా ఉన్నారు కనుక మీ మీరు పోటీ చేయండి రాధాకృష్ణ గారు తెలుగుదేశం పార్టీ తరఫున ఒక శాసనసభ నుంచో ఒక లోక్సభ స్థానం నుంచో. ఓకే, జై హింద్.